ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు దేశంలోని ప్రపంచంలోని హిందూ సమాజం యొక్క చిరకాల శ్రీరామచంద్రుడు జన్మించినటువంటి స్థలమైనటువంటి అయోధ్యలో రామాలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించడానికి విజయవంతం చేయడానికి దీన్ని చూసి తరించడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజం ఎదురు చూస్తూ ఉన్నది అనేక మంది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజం యొక్క సహకారం వలన ఆర్థిక సహాయం అన్నిటి సహకారం వలన ప్రతి హిందూ యొక్క ఇన్వాల్వ్మెంట్ విధిలో ఉంది ప్రతి హిందూ యొక్క సహకారం వలన ఇలా దివ్యమైన భవ్యమైన రామ మందిర నిర్మాణం ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు జరగబోతూ ఉన్నది ఈ సందర్భంగా దేశంలో హిందూ సమాజం అంతా జాగృతమైంది అనేక రకాల కార్యక్రమాలు గత నెల రోజుల నుంచి దేశవ్యాప్తంగా ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు అనేక రకాల కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ స్వచ్ఛ భారత్ కానీ అనేక రకాల ధార్మిక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి దానిలో భాగంగా మా ప్రియతమ నేత దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు దేశంలో దేవాలయాలను శుభ్రం చేయాలి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి వారు ఇచ్చిన పిలుపు మేరకు నేను ఈరోజు కరీంనగర్లోని పద్మనగర్లో జరిగినటువంటి రామాలయము శివాలయం దేవాలయంలో శివాలయాన్ని ఈరోజు పూర్తిగా శుభ్రం చేసేటువంటి అవకాశం ఇలా నాకు రావడం నిజంగా పూర్వజనం సుకృతంగా భావిస్తాను ఒక మంచి కార్యక్రమము ఇట్లా దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు హిందువులంతా కూడా జాగృతమై ఇలా దేవాలయాలని శుభ్రం చేయడము పూజలు చేయడము ఇటువంటి కార్యక్రమం జరుగుతుంది దాంట్లో భాగంగా కూడా అక్షింతల కార్యక్రమంగా పూర్తి ప్రజాస్పందన చూస్తుంటే ఆశ్చర్యం పంపిస్తున్నది ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అక్షింతల కార్యక్రమాన్ని పూర్తి విజయవంతం చేస్తూ ఉన్నారు అక్షింతలు రాని వారు కూడా ఫోన్ చేసి మాకు అక్షింతలు రాలని చెప్పి విజ్ఞప్తి సూచన కోరిక మేరకు కూడా అక్షింతల కార్యక్రమం పూర్తి సార్లు విజయవంతం అవుతా ఉన్నది ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం అక్షంతల కార్యక్రమం భారతీయ జనతా పార్టీ కార్యక్రమము లేదు ఇంకో పార్టీ కార్యక్రమం కాదు తెలుగు కాంగ్రెస్ పార్టీ కానీ బిఆర్ఎస్ పార్టీ కానీ దేవు నమ్మని కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల కోరిక మేరకు కూడా ఈ అక్షింతల కార్యక్రమంలో పాల్గొంటున్నారు పూర్తి స్థాయిలో విజయవంతమైంది చాలా మంది కూడా ఇరవై రెండో తారీఖు నాడు సాయంత్రం ఉదయము స్వామివారి కార్యక్రమంలో పాల్గొనడం హోమాలు యజ్ఞాలు చేయడము సాయంత్రము ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు ఐదు జ్యోతులను వెలిగించడం ఐదు దీపాలను వెలిగించే కార్యక్రమాన్ని కూడా చేయడానికి ప్రతి ఒక్కరు సిద్ధమైనారు కాబట్టి ఇటువంటి బృహత్తర కార్యక్రమంలో ధార్మిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం చూసే అవకాశం ఉండడం నిజంగా ఈ దేశంలోని హిందువుల యొక్క అదృష్టంగా భావిస్తాను మేము కాబట్టి అందరం కూడా ఈ దివ్యమైన భవ్యమైన రామ మందిర నిర్మాణంలో భాగస్వామ్యం అవుతున్నందుకు ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు పాల్గొంటున్నందుకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు విమర్శలు దాన్ని రాయక చేసుకోలే అనేటి వాళ్ళకు ఉండాలి అక్షింతలలో బాస్మతి బియ్యము రేషన్ బియ్యం శ్రీరామ్ బియ్యం ఉంటాయా చెప్పాలి అక్షింతలు అక్షింతలే దాని పవిత్రతకుండా మాట్లాడితే దానికి ఏం సమాధానం చెప్పలేము దానికి మంచి పద్ధతి కాదు పోయి పోయి వాళ్ళ కుటుంబ సభ్యులు నడితే అక్షింతల కార్యక్రమం ఏందో విమర్శించే వాళ్ళు ఎవరైనా కూడా అక్షింతల కార్యక్రమం పవిత్రత ఏంది దాని ప్రాముఖ్యత ఏంది దాని ప్రాధాన్యత ఏందో పోయి మీ కుటుంబ సభ్యులు నడితే మీ పక్కింటి వాళ్ళు నడితే మీ ప్రాంతంలోంటి అర్చకులు నడితే దాని యొక్క ప్రాధాన్యత ప్రాముఖ్యత తెలుస్తుంది కానీ దయచేసి మళ్ళీ చెప్తారు విమర్శలు ప్రతి విమర్శలకు ఇది సమయం కాదు ఇది రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు అందరం కలిసి ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకునే కార్యక్రమం అందరికీ నమస్కారం